దమ్ముంటే పట్టుకో Benhur Anna, పట్టుకుంటే వదిలేస్తా జెడ్ నైన్.
దమ్ముంటే పట్టుకోరా షెకావత.
అరే
చిన్న బండి అనుకుంటున్నావా?
దానికి సౌండ్ ఎందుకుంది? బొమ్మమ్మ అందుకే.
నేనంటే భయం పోయింది కొడుకులకి. చూపిస్తా, నేనేందో చూపిస్తా.
ఏమేమో రాసేసిరు.
అరే నువ్వేం చేస్తావు?
నేను నువ్వు గీసిన బండి పైన నాకు తెలియదు ఇప్పుడు.
ఇది దేవుడి పుత్ర టూ థౌసండ్ సీసీ ఏందిరా? ఈ ట్యాంక్ ట్యాంక్ బండి ఏందిరా ఇది?
నా చేతిలోకి వచ్చింది డైమండ్ మీద రాసినాలి.
పురుగులు పట్టి చేస్తావురా నా కొడక.
ఇట్లా ఉంటే దయ్యం లెక్క కనిపిస్తున్నాయి. ఇలా కూర్చుంటే అందరు భయపెడతారు.
ఫస్ట్ అయితే తాళం ఆయనకి, తర్వాత.
రాజా రాజా ఐటమ్ రాజా.
అమ్మాయి సేమ్ నీలానే ఉంది.
So guys, welcome back to the new video అన్నమాట. వీడియో స్టార్ట్ చేయక ముందుకు ఎంతగానో ఎందుకు నవ్వుతున్నాం అంటే, సో పిల్లలు అయితే ఆడ ఒక కారు రిపేర్ చేస్తున్నాడు. ఏడంటే ఒక బిల్డింగ్స్ దగ్గర, ఆ బిల్డింగ్స్ దగ్గర రిపేర్ చేస్తున్నాడు. మాకు ఇప్పుడే సాయి చెప్పిండు ఏడున్నావు అని ఫోన్ చేస్తే నిన్నటికే ఆటే ఉన్నారు.
నిన్నటికెళ్ళి ఆడున్నారు వాళ్ళు, నిన్నటికెళ్ళి వాళ్ళు పని చేస్తారు.
అవును, అది కూడా చెప్పకుండా ఏపిస్తుంటారు. కారు మేము వస్తే ఏడ టైం పాస్ అంతా ఖరాబ్ చేస్తాం.
ఇప్పుడు అక్కడికి ఆడ పోగానే ఎక్సెట్రిజమ్స్ అని ఫస్ట్ ఇవాళనే తీసినాము.
సరే సరే ఏం లేదు, ఆడిపోయినాక
అసలు బండి అసలు తీయొద్దు అనుకున్నాం, ఇవాళనే తీసినాం బండి. ఏం ప్రాబ్లం అవుతుంది అంత చూడాలి.
ఏం ప్రాబ్లం కాదు. చేతులు ఏం పట్టుకుని చూడు, చేతుల అది పర్మనెంట్ మార్కర్ అన్నా, పర్మనెంట్ అన్నా, టెంపరీ అని చెప్పి పర్మనెంట్ మార్కర్, నాకు సంబంధం లేదు.
అమ్మ బాబాయ్ పర్మనెంట్ కాదు అరే నువ్వే నేను ఎట్లా నేను అసలు చేయనే చేయ ఎందుకంటే
సో గైస్ ఏం లేదు అనమాట. ఆడనైతే కార్ రిపేర్ చేస్తారు, మనం అయితే అలా ముంగడ పోయి చిడాన్స్తాం. అంటే బండి తీసుకొని బురుబురని యాక్సిలేటర్ ఇచ్చుడు ఇవన్నీ చేసాం.
ఏం ఉత్సాహం అండి, పనికిమాలిన ఉత్సాహం. ఉత్సాహం ఎక్కువ ఉండదు కదా, తెలివి తక్కువ ఉత్సాహం పనికిరాదు కదా. ఇదే గొప్ప ఊచుకున్నది మనం.
సాయికైతే ఫోన్ చేసి మెల్ల బెనరన్న వెళ్ళకుండా కెమెరా అయితే స్టార్ట్ చేసి పెట్టమని చెప్దాం. సో ఈ గ్యాప్లో మనం ఈ మార్కర్తో ఏం చేయాలి?
అరే వద్దు సన్నీ బాయ్,
ఏం కాదా, నా బండి ఇప్పేసినప్పుడు ఏం కాదు అన్న, ఇది వద్దు, ఈ పేరు ఉంచుదాం, ఈ పేరుని ఇట్లా, ఈ పేరు ఉండాలి ఇట్లనే. ఏం రాజాం
సన్నీ వద్దు. నాకు నన్ను అడిగిన అనుకో నాకు తెలియదు, ఇప్పుడే చెప్తున్నా నేను. అరే సన్నీ ఆడు మెంటల్ అయిపోతాడు సన్నీ, బండి కాడ మజా కాడకు,
బండి కాడికి వస్తే ఏం అన్న నన్ను ఎట్లా టార్చర్ చేసారు అన్న, నన్ను సపోర్ట్ చేస్తావు అన్న నువ్వు?
ఆడు మెంటల్ అయిపోతాడు చెప్తున్నా కదా. బండి కాడికి పోగానే ఎట్లనే చేస్తాడు సన్నీ, వద్దు.
ఏం కాదు ఏం కాదన్నా.
బెన్నెల బొమ్మే లేకపోతే
బెనరన్న ముఖమా? బెనరన్న ముఖం అయ్యా కోతి బొమ్మ గుర్తొస్తాయా ఇప్పుడు? బెనరన్న ముఖం వేయాలంటే కోతి బొమ్మ గుర్తొస్తలే నాకు.
నువ్వు కోతే అయితే ఇప్పుడు ఆయన ముంగడ పోతే ఇక.
ఇప్పుడు ఏం చేయాలి? నా ఇన్స్టాగ్రామ్ ఐడి రాసుకుంటా.
సన్నీ పెద్ద స్టోరీ చేస్తాడు చూడు.
ఏం కాదన్నా, నా బండి ఇప్పేసినప్పుడు ఎన్ని స్టోరీలు చేసింది తెలుసా? సామాన్ ఇట్లా ఇసిరేసిండు ఇట్లా పాటలు ఒక్కొక్కటి. దీన్ని ఏం చేస్తాను దీనికి? సన్ని పెన్ని నీది కూడా రాస్తా, నన్ను ఒక్కనే కాదు, నీది కూడా వేస్తాను.
వద్దు వద్దు, నా పేరు అసలు రాయకే రాయకు, వద్దు. అరే వద్దు సన్నీ, నా పేరు
సన్నీ పెన్ని సాయిని కూడా ఇరికేయాలి కదా, సాయి పేరు కూడా రాస్తా.
సాయే ఫోన్ చేసి చెప్పిండు కదా, అదే చెయ్యి.
సాయికి అయితే ఫోన్ చేసి చెప్దాం ఏమని, కెమెరా ఆన్ చేసి పెట్టుకోమే మీకు ఆపోజిట్లో వస్తే అని పెరగన రియాక్షన్ ఎట్లుంటుంది చూద్దాం. సరేనా? గుర్తేనా ఏమన్నా
నేనేం గుర్తు, నాకేం తెలియదు. నా పేరైతే చెప్పకే చెప్పకు.
రాసింది సన్నిబాయ్ అంటే నువ్వే, అయితే నువ్వే రాసింది నువ్వు. ఇంకేం రాలా?
వాళ్ళు సామాన్ ఇప్పారు నీ బండి వేరేదని చేసిరా.
నేను ఇప్పలే అన్నా.
మళ్ళీ ఇట్లా ఓ మళ్ళా ర్యాప్ అయిపోయి నీకు ఎంత అవుతుందో తెలుసా? అది ఏమో నీ ఇష్టం, నాకు తెలియదు.
ఏం సెట్ ఇక్కడ చూడ ఏం రాసిందో. సన్నీ మొండి సన్నీ
అది కాదు చెప్తున్నా
అయ్యో పర్మనెంట్ పోతలేదు చాలా స్టోరీ.
నేనైతే రాయలే అని చెప్తా. ఏమో నేను తుడిచేసినాను అని చెప్తా.
నువ్వు నేను దూడిచేసిన, ఆగు నేను దూడిచేసిన.
ఏమో నా చేకి మైలాబీ ఉంది, అది పోతలేదు.
అయ్యో అయ్యో కథం సెట్. ఇది నేను దూడిపేసిన గాయస్, ఇగో చూసుకోరి నా ఫింగర్కి అయితే ఉంది.
నేను చెప్తే నమ్ముతాడు.
ఇంకా మొత్తం సరెండర్ రాసిండు.
వద్దు సన్నీ అంటే
నీ అవ్వ తగ్గేదే. అయ్యో అన్న తుడిసే పోతలేదన్న.
అది చాలా మస్తు అయిపోయింది.
చేయాలి ఇంకా విన్నర్ అన్న బొమ్మ వేయాలా?
బెరన్న బొమ్మ ఎన్నికి వచ్చా నీకు?
వచ్చు ఇట్లా చూపిస్తా, దా దా చూపిస్తా.
అంత పర్ఫెక్ట్ చేస్తావా? అక్కడే అక్కడే కీడే లేకపోతే ఆయన కనిపించాలి కదా.
ఏడా ఏడమ్మా, ఈడేస్తాను ఈడేస్తా. ఇగో ఇట్రా. గుడ్.
ఏంట్రా అయితే? అరే నీ అబ్బా.
అయ్యో ఇప్పుడు నిజంగానే నీ ఫేస్ ఇట్లనే అయిపోతుంది పెద్ద. నాలుక పెడదాం బయటికి, ఒక ముక్క వేయాలి కదా.
ఈ లైన్ కొట్టవా ఇట్లా? ఫోర్ హెడ్
అరే లైన్ ఓ క్యాప్ వేసాం, క్యాప్ ఒకటి, ఒక క్యాప్ ఇది సైడ్కి వేసుకోండి క్యాప్. ఇంకేమేయాలా? బాడీ కూడా కావాలి కదా.
బెనరన్న సిగ్నేచర్ చెయ్యి. నీకు వచ్చా నీకు?
ఏ సిగ్నేచర్ రాదు పెనీ అంతే చాలు. ఈరోజు డేట్ ఏమన్నా? ఇది ఒకటి ఏ ట్వంటీ ట్వంటీ ఫైవ్ రాస్తే సరిపోతారు, ఆ డేట్ మనకు సంబంధం లేదు.
టెన్త్ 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 ఇవ్వాల.
ఇక సో గాయస్ నేనైతే బెన్నర్ అన్న జియో ఓడి అని రాసేసారు. ఇక ఇట్లా పెట్టుర్రి, మీరు ఇట్లా ఏరి, ఇక్కడ పాపడకి ఏరి, ఇక్కడ టోపీ పెట్టుర్రి, చెవులకు కమ్మలేసాం వీళ్ళకి.
నీకుంది,
ఆడు ఉట్టి బండి తీసుకున్నాక అంత స్టోరీ చేస్తున్నా.
సెట్ నా బండి సామాన్లు ఇస్తాడా వంశీని కూడా ఇరికియాలి ఇలా. ఆర్పిఎం కిల్లర్ ఫార్టీ సిక్స్ ఆ సెట్ అన్న తగ్గేది లేదు. లాస్ట్ ఫీలింగ్ తప్పు రాసిన. ఒకసారి లుక్ కూడా ఎట్లా చూడు, వచ్చిందా?
ఏమవుతుంది నాకు తెలియదు అంతా. నేనైతే నేను వీడియో పట్టుకున్నా,
నువ్వే రాసినావు. అయ్యో నువ్వు ఏడో వీడియో పట్టుకున్నావు, నువ్వే అన్న రాయమని ఐడియా ఇచ్చింది.
ఆడ వీడియో తెలుసా కానీ నీ చెయ్యి ఉంది అన్నీ ఉన్నాయి, నా చేతిలో అయితే లేవు కదా.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఏదైనా మంచిగా అనిపిస్తుందా సరే నీకు?
నాకా సూపర్ ఫుల్ ఫన్నీగా అనిపిస్తుంది. మరి నేను బండిని ఖరాబ్ చేస్తలే అన్న, నేను ఉట్టి రాస్తున్నా మార్కర్తోని, ఆ స్టిక్కర్ పైన రాస్తున్నా.
నాకైతే ఫన్ అనిపిస్తుంది, బాధ అనిపిస్తుంది. అయ్యా పీపీఎఫ్ ఎంత ఇది? పీపీఎఫ్ ఉంది దీన్ని మళ్ళా
దీనికి చాలా కాస్ట్లీ అయింది కానీ ఏం కాదులే. నా బండి సామాన్లు ఇప్పేసి పక్కకు వాడేసిండు అన్న.
ఆ ఫార్టీ సెవెన్ సెవెన్ అన్నతో నువ్వే ఏపీ మళ్ళా నీ పైసలతో కట్టేపి.
సరే రైట్, మళ్ళా నేనే వేపిస్తా, నేనే వేపిస్తా రైటా. సో గైస్ ఏం లేదు, ఇప్పుడైతే మనం సాయికి అయితే ఫోన్ చేసి కెమెరా అయితే రెడీ చేసుకొని పెట్టుకోమందాం. బెనర్ అన్న కనిపించ బెనర్ అన్న కనిపించకుండా కెమెరా పెట్టమందాం, ఏమంటావు? ఓకే,
నాకేం తెలియదు,
నీకేం తెలియదు అని అంటావు మనం మళ్ళీ అన్న నేను నువ్వేగా నా కొట్లాడి బండి చేయించినావు మళ్ళీ నాకు తెలియదు అంటావు.
నేను ఇట్లా చేయమని చెప్పినాను నీకు బండిని.
లే చెప్పలే.
మళ్ళా ఇప్పుడు నన్ను అడుగుతాడు ఆడు, ఏం నేను ఆ చేతికి తాళం ఇచ్చి పోయిండు.
ఏం కాదన్నా ఏం కాదు నడు. అరే ఈ సైడ్ పైన లుట్టే కనిపిస్తున్నాయి, దీని మీద ఏమన్నా రాజాం, దీని మీద డేంజర్ అని రాసాం.
అరే వద్దు సాన్ని, సాల్ సాన్ని, వద్దు వద్దు వద్దు,
ఒక్క నిమిషం అన్న, డేంజర్ ఆ జెడ్ నైన్ అని రాసాం, జెడ్ నైన్ కనిపిస్తలే, జీ నైన్ హండ్రెడ్
నాకు తెలియదే తెలియదు ఇవన్నీ. జీరో హండ్రెడ్ ఇది
మళ్ళా ఇక్కడ డేవిడ్ పుత్ర అని రాస్తా, David Putra two thousand C C set. ఆనా మస్తుగా అనిపిస్తుంది కదా.
వద్దన్నా వద్దా అంటే
పాపం ఏందన్నా అన్న ఏమైతాడన్నా అట్లా చేస్తే?
మళ్ళీ ఏమైతుందంటే నా బండి సామాన్లు ఇప్పేసినాను, అప్పుడు నేను ఎంత బాధపడి ఉండాలి. నేను ఏడ్చిన ఇంట్లో కూర్చొని మూడు రోజులు అన్నం తినలే నేను.
పాపం ఆయన ప్రాణం అన్న బండి.
నాకు నా బండి ప్రాణం కదా.
అంతేగాని విన్నరానా బిస్కెట్ నువ్వు
అయ్యో నువ్వు అంటావా? నేను ఉట్టి మార్కెట్తో రాసిన, ఏం చేయలే.
విన్నరానా ఇట్లా ఖరాబ్ అయితే నువ్వు ఏడున్నావు అన్న, ఏందన్నా ఇట్లా
అన్న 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 ఫ్యాన్స్ వచ్చేసి ఇక్కడికి అని
సబ్స్క్రైబర్స్.
ఇట్లా పోతా అన్నా నీ ఇష్టం
మరి నా బండి అట్లా వేయడం తప్పు కదా? తప్ప కదా?
తప్పే కానీ మరి ఘోరంగా అన్న
తప్పుగాని ఇట్లా చేసిన ఆ బండిని
ఇది తుడిసే పోతుంది.
ఏడో చూడు
ఓ సారీ, పోతలేదు
చూడు అన్న
పర్మనెంట్ మార్క్.
పోతలేదు. ఇది కూడా ఇక మళ్ళా స్టిక్కర్ది
విన్నరానా ఇట్లాంటి ఏ కానా రివెంజ్ చేస్తారు అనవసరంగా, బిస్కెట్ అవుతావు.
చూసినావా? అట్లుంటది మనతోని.
సాయికి ఫోన్ చేసిడే తెలుసు నాకు, వేరే ఏం తెలియదు. ఇప్పుడే
సాయి ఫోన్ చేస్తావు, వెనకాల నువ్వే బండి నడుపుతావు, నేను వెనకాల కూర్చుంటా. బెనరని ఒకవేళ సడన్ వస్తే నేను దుంకురుకుతా.
నేను నడిపే బండి అస్సలు నడిపే బండి
మళ్ళీ ఏం చేస్తావు
నేను నడిపా, నువ్వు నిలబడాలి కదా నిన్ను కొట్టని.
అయిందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అన్నా? ఎందుకన్నా? అరే అన్న నువ్వే ఆపుతావుగా అన్నా కొట్టకుండా.
నేను ఆపలేను ఇప్పుడు, నేను ఇట్లా చేసి నేను ఎందుకు ఆపుతా?
అరే అన్న ఎప్పుడు బాబా మరుదులు ఒకటా అన్నా?
నేను బి ఆపా. హలో
అన్నా అన్నా ప్లీజ్ అన్నా.
హలో సరే వస్తున్నామా?
సో గైస్ ఏం లేదు, ఇప్పుడు మనం వెనకాల నుంచి సడన్ కెమెరా పట్టుకుంటాడు, నేను ఫుల్ త్రాటిల్ ఇస్తా.
డేవిడ్ పుత్ర డేవిడ్ పుత్ర డేవిడ్ పుత్ర two thousand C C for sale for sale for sale భయ కరితే అమ్ముతున్నా కొంటారా ఎవరైనా? అది మెకానిక్ షాపు ఇంకా ముంగట
మనం ముంగట రోడ్ కరెక్ట్
కరితే భయా దో సౌ దో సౌ మే దేతా. ఈడనే ఈడనే ఓ వంశీ వంశీ ఉన్నాడు చూడు.
ఎట్లా వస్తుందో తెలుసా సౌండ్?
దమ్ముంటే పట్టుకో బెన్నర్ అన్న, పట్టుకుంటే వదిలేస్తా సెట్ నైను.
దమ్ముంటే పట్టుకోరా షెకావత, పట్టుకుంటూ వదిలేస్తా సిండికేట్.
అదే ఆటోడు ఇబ్బంది కాడే బండి ఉన్నాడు.
అరే కుछ नहीं कर सकते తమ్ముడు, ఫస్ట్ are one five fix చేసి నయాతే
రా బండి
కైకోతే ఇధర్ రావు. వస్తుండు చూడు, పెద్ద ఏదో ఓట్ చేసినట్టే వస్తుండు. ఏం చేస్తావు ఏం చేయవు ఇర్ఫాన్ తమ్ముడు.
సైలెన్సర్
రా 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 తమ్ముడు. ఏ ఆగా. గైస్ ఏం లేదు, ఫ్యాషన్ వేసుకొని ముగ్గురు వస్తారు మమ్మల్ని పట్టుకొని. మేమేమో దీని మీద ఉన్నాం.
దీంతో రేస్ పెట్టుకుందాం అని చెప్పి
भैया एक रेस लगाते, एक बार दियो ना मेरे को, तुम गाड़ी चलाओ मैं वो चला तुम.
ఎక్సెటర్ చూడు ఎట్లా భయపడుతుంది. ఎక్సెటర్ ఎక్సెటర్
అసలు అంతా కూడా జరుగుతలేదా అది? అరే ఏరానే వీళ్ళు ముంగట పోతారు, ముంగట సైలెంట్ పోవాలి, ఏం తెలియనట్టు.
చేస్తుంది చూడు నా బండి తీసుకొని వదిలే వదిలే ఫోన్ వదిలే, మనం పని చేస్తున్నాం.
ఆపారా
అదే ఇప్పుడు వస్తే అదే నా బండి నంబర్.
పట్టుకుంటారా నా ఫ్యాషన్తో మజా కాకపోతే వీళ్ళు వస్తలేరు వస్తలేరు మళ్ళా అయిపోయారు. మనమేమో జెడ్ నైన్ మీద ఉన్నాము. ఇంకో రౌండ్ కొట్టడానికి అయితే వచ్చేసినాం అన్నమాట. పిల్లలు ఏమైంది, చల్లగా అయిపోయారా? ఏ లంబు ఫాస్ట్ ఫుడ్ ఏమైందా? సపోర్ట్ చేస్తలేడు.
కోపం వస్తుంది.
వద్దులే పోరా రే స్వామి, నేను తెలుసుకుంటా.
కొడుతున్నా ఇదంతా.
ఏంటి తమాషా?
హైలైట్ వచ్చింది.
ఏంటి తమాషా?
అది పెట్టేసే, గమ్మున పెట్టేసే.
ఇగో నా ఇగో అట్లా ఏమేమి రాసిరు?
జరుగు, ఆగు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క
ఏమేమి రాసినావు నువ్వు? ఏమేమి రాసినావు? ఏమేమి రాసినావు నువ్వు?
ఇడికెళ్ళి పోదాం.
ఇగో
ఇగో అన్న, ఇడికెళ్ళి పోదాం అన్న, ప్లీజ్ పట్టుకో పట్టుకో పట్టుకో. ఇడికెళ్ళి పోదాం, ఇడికెళ్ళి పోదాం.
అవో మొత్తం ఏమేమో ఏమేమో రాసేసిరు.
ఏందిరా ఇది?
బోయవాని వేటుకు గాయపడిన.
ఏందన్నా ఇదంతా? సో ఇన్సన్ ఇదంతా
చెప్తా వచ్చినాక.
ఇక్కడ బొమ్మ చూడు, ఇక్కడ చూడు బొమ్మ.
ఏమైందన్నా?
నేను వస్తాను, దిగురా.
అరే నార్మల్ మార్కర్ అన్న, ఏం కాదు.
ఆగురా బై, మీకు బండి ఇచ్చినాము.
చెప్పు. బండి నా చేతికి, నా బండి నా చేతికి వచ్చిందా?
నేను వస్తారా బే, ఆగు. మీరు ఏడేడుకో తిరుగుతారు. బాయ్ సన్నీ బాయ్ ఉండు బాయ్, నువ్వు నువ్వు ఫస్ట్ బండి పోతా అది.
నా బండి నా చేతికి వచ్చిందా? అరే ఆగనా, అరే ఏమైంది?
ఆ బాయ్ ఇస్తున్నది పోతా. బండి అనుకుంటున్నా ఏమనుకుంటున్నారా అది నాకు అర్థం కాదు. దిగు బాయ్, దిగు బండి మీద.
మార్కర్ ఇది. అయ్యా మార్కరే కదా.
ఏ దిగురా బాయ్, బండి మీదకి ఫస్ట్.
అయ్యా ఏమైందన్న? ఆగు, నా బండి ఇప్పి మళ్ళా.
ఏంది ఏమైంది ఏమైంది?
నా బండి తమ్ముడు బండి తాళమి
దిగురా బాయ్, ఫస్ట్ బండి మీదకి వెళ్ళి దిగు. ఇవాళ మొత్తం అందరు జమ అవుతారు, తమాషా దిగు.
జరుగు జరుగు, ముంగటికి రర్రి బండితో, నా బండితోని.
దిగు ఫస్ట్ దిగురా బండి మీదకి వెళ్ళి. వద్దు, మీరు బగాసిలో పోతున్నారు.
ఎవరు పోతారు? మెల్ల పోతాం.
వద్దు, మీరు వెళ్ళిపోతున్నారు బాయ్.
సన్నగా చెప్పిండు కదా.
వద్దు, అవసరం లేదు, దిగు.
అరే అరే
సార్ నేను సరే పోతాం, దిగు. ముఖం వేసుకున్నాడు కదా ముంగట.
అరే నీదిరా ఇది. బండి ముంగటి ముంగటికి ముంగటి. అయ్యో అరే కింద పడతానా?
బండి మీద
మళ్ళీ ఎడ కూర్చోవాలి నేను?
నా దగ్గర కూడా రా. కూర్చోరా, బండి తాళం, బండి తాళం ఇవ్వండిరా.
వద్దు వద్దు, ఏ మరకలు పడతాయి.
బండి తాళం, బండి తాళం.
ఇసిరేసా, నా దగ్గరకు వస్తే ఇసిరేసా, నా దగ్గరకు వస్తే ఇసిరేసా, నా దగ్గరకు వస్తే ఇసిరేసా, తాళం ఇసిరేసా.
అరే ఏంద్రా ఇది బండి అనుకుంటున్నా ఏమనుకుంటున్నారా నాకు అర్థం కాదు. అరే నీ బండి ఇట్లనే చేసినా రా.
గాడి నికాల్ భయ, భయ గాడి నికాల్.
బండి తాళం
వద్దు, ఇంకో బండి, ఇంకో బండి.
బండి అనుకుంటున్నా ఏమనుకుంటున్నాను? బండి ఎందుకు రాసినారా బండి మీద?
ఇదానా?
అన్ని ఆడు కలిసి తప్పు అయిపోయింది అసలు. మన యాక్టివా ఈసారి
నన్ను ఏమన్నా బండి ఉంది నా దగ్గర, నన్ను ఏమన్నా బండి ఉంది నా దగ్గర.
ఏంది
సన్ననా చెప్తా, సన్ననా చెప్తా, సన్ననా చెప్తా. కొట్టినా కొట్టినా
ఏయ్ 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 ఏయ్
ఏం చెప్తారా?
కొట్టినా.
తమ్ముడు వచ్చినా ఏం కావాలా?
ఏంది ఏం కావాలరా? ఏమేం రాసినారా దాన్ని మొత్తము?
నేను చెప్పాలా? డేవిడ్ పుత్ర టూ థౌసండ్ సీసీ.
ఎందుకు రాసినావు?
అది డేవిడ్ పుత్ర టూ థౌసండ్ సీసీ కదా, ఇప్పుడు నా దగ్గర ఉంది కదా, సీసీ పెరిగింది థౌసండ్.
బండి ఆడ చేద్దాం.
నాకు ఐడియా ఇచ్చిందే సాయి.
నేను ఇయ్యలే అబ్బా, యాక్టింగ్ చేయకు నువ్వు అన్ని. అన్నా నేను నీ పక్కనే ఉన్నా కానీ ఎట్లా ఇస్తాను?
రాయమన్నాడు.
సాయి నీ లెక్క నీ లెక్క దొంగవాడు కాదురా సాయి, మోసగాడు కాదు.
మధ్యలో ఒక ఫోన్ వచ్చింది ఎవరన్నా మోసాడు.
ఏంద్రా ఏంద్రా?
ఎందుకు తీసుకొచ్చినావు? రేంజ్ ఇది పుష్ప గాడి రేంజ్.
ఎందుకు తీసుకొచ్చినావు బండి? అన్ని యాక్టింగ్లు చేస్తాడు, అన్ని యాక్టింగ్లు చేస్తాడు.
అన్నా ప్లీజ్ అన్నా, అన్నా ఏం యాక్టింగ్ చేసినా అన్నా?
అందుకోసం నేను ఫిట్ చేస్తాను బండి. తక్కువగా భయ్ గాడి మొత్తం
నక్కో భయ్ సన్న నక్కో దియో అన్న, సన్న గాడి నక్కో దియో.
ఇయ్యకు తీసుకో, ఒక కాల పెట్టేసుకో బండి, ఇంకో బండి కొనుక్కొని చూపిస్తా.
బండి అలవేట మన బండ్ల విలువ సామాన్లు ఇట్లా
నాకు బీపీ లేపకు చెప్తున్నా అరే ఎందుకు రాసినావురా?
పాన్ షాప్ లో డాన్స్ చేపియాలి రోడ్డు మీద, తగిట తగిట తందానా అని చేపియాలి నేను. అర్థమైందా? తీసుకొచ్చి బొమ్మమ్మ అంతే.
ఎందుకంటారా భయ్, అది చిన్న బండి అనుకుంటున్నావా?
దానికి సౌండ్ ఎందుకుంది? బొమ్మమ్మ అందుకే.
నేనంటే భయం పోయింది కొడుకులకి. చూపిస్తా, నేనేందో చూపిస్తా.
సరే అన్న, ఓకే అన్న. ఇప్పుడు బండి మీ చేతిలో ఉంది, ఏం మాట్లాడలేవు.
అరే మామ్ బండి ఉంది మన చేతిలో. అరే అడ్డం వస్తున్నావు జరుగు.
ఏడవైంది సన్నీ, ఏడవైంది? ఫోన్ చేయరా భయ్.
నేను చెయ్యా సదన్ ఏడుంటాడో నాకు తెలుసు.
నేను మధ్యలో కూర్చోబెట్టు నడు.
ఏ మధ్యలో నేను రాను.
అరే రారా.
అరే అన్న నువ్వేం చేస్తున్నావు అన్న? సైలెంట్
అరే ఏందిరా భయ్, అంత నాకు అర్థం కాదు.
అంతేనా? సరేనా, బండి
బండి అనుకుంటారా ఏమనుకుంటారా భయ్? అది ఎంత ఏందిరా భయ్?
చేస్తుండు ఇంకా.
నేను ఆయన చెప్పినా పెట్టాకరా బయట ఇట్లా అని చెప్పి చెప్పిన. ముంగడి పెట్టినా నువ్వు అంట.
అరే సన్నీ ఏంద్రా ఇది బండి అనుకుంటున్నావా ఏమనుకుంటున్నావురా?
నీ నీ పేరు ఎట్లా వేసినా తెలుసా? ఇట్లా గుడ్డని రాసిన.
అరే రా- రాయకరా అట్లా.
ఆగన్నా, చూపిస్తా. గుడ్డని రాసి ఏ జరుగు, ఇగో ఇట్లా పెట్టి ఇట్లా పెట్టినా. ఇవి నీ కళ్ళు, ఇవి రెండు ఒక కమ్మలు పెడతా కావాలంటే రెండు. ఏడో మూతి ముక్కు అయిపోయింది.
ఫోర్ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్
అరే ఫోర్ ఎయిట్ మర్చిపోయినా. అరే క్యాప్, ఇగో ఇది క్యాప్.
ఏంద్రా ఇంత ఏమేమి రాసిర్రా భయ్ మొత్తం దీని పైన?
కన్నలే. అరే నీ బాడీ వేస్తా.
సన్నీ బెన్ని సాయి రైడరు ఏంది నీ అవ్వ తగ్గేదేలేనా?
గుండు సన్ని. ముందు సన్ని, గుండు సన్ని, ముందు
ఏంది ఇది? రాసింది సన్నీ
రాసింది సన్నీ బాయ్, ఇగో ఈయననే.
రాసింది సన్నీ బాయ్ అని చెప్పి రాసింది సన్నీ బాయ్ రాసరా రా.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
అన్న అందరు ఇన్స్టాగ్రామ్ ఐడి లెక్కించిన
ఎవరెవరైతే ఎవరెవరైతే ఐడియా ఇచ్చిరో
ఇది దేవుడి పుత్ర టూ థౌసండ్ సిసి ఏందిరా? ట్యాంక్ ట్యాంక్ బండి ఏందిరా ఇది?
డైమండ్ మీద రాసిన అని.
అరే నీ బండి ఇట్లనే చేసినామారా మేము?
నా బండి సామాన్లు ఇప్పి ఇట్లా పడేసి నేనే.
అరే ఆయన వాడి ఆయన బండి మీద చేయరా, నా బండి మీద చేస్తావురా?
బండి చేస్తావా?
అరే అన్న ఎందుకన్నా నువ్వు ఆయన
తెలియాలి దానికి. నేను నేను అప్పుడే చెప్పినా రాయకు వాడు సీరియస్ అవుతాడు అని చెప్పిన.
నాకేదో ఆగుతున్నాయి అన్ని,
బండి గిండి ఏమి ఇచ్చేది లేదురా బెన్నాడు.
ఎందుకు ఇచ్చేయలేదు అన్న? బండి తాళం తీసుకో సన్న, నాకు ఇచ్చేసే తాళం.
ఏంది ఇచ్చేది లేదు. అరే ఇంట్లోనే చేసిన అరవై మీ బండిని
అవన్నీ చెప్పిస్తాం రా భయ్, ఆగు చెప్పిస్తాం.
సన్న నాకు తాళం ఇచ్చేసేయి, బండి ఇచ్చేసి తాళం తీసుకోరు.
ఏం చేపించిస్తారు?
ఇవన్నీ తీసేస్తాం, ఇచ్చేసేయి.
అవసరం లేని ఇయ్యా బండి. మీ బండి ఎట్లనే చేసిన ఇంట్లో పెట్టా, మీ బండి తిప్పని కూడా తిప్పాలి.
ఏం అవసరం లేదు.
మీరేమో వేసుకొని తిరుగుతున్నారు బండిని.
అయ్యాలనే తీసినాం మేము కూడా.
ఎందుకు తీసి ఇలా కూడా?
ఆడే చెప్పిన మోదమ్మని చెప్పి
అన్నా గాలి తీస్తున్నాను.
ఏదో గాలి తీస్తుండు, తీయలే, చూస్తున్నా గాలి ఉందా లేదా అని చూస్తున్నా.
గాలుందా చెక్ చేస్తున్నావు.
అబ్బా మీరు అన్న చేతి ఈ గాలి ఈడే
ఇగో ఇగో గాలిస్తుంది, ఇగో మెల్లగా.
నీకు ఎప్పుడు ఈయన మీద ఉంటుంది ఈయనకైతే.
ఎప్పుడు ఉంటుంది నా మీద నీకైతే పక్క వేసా, పట్టుకోం పట్టుకోం ఫాస్ట్ ఫుడ్.
అరే ఎందుకు రాబోయే? అరే ఎట్లా చేసిర్రా మొత్తం బండిని? అరే ఇది పోతుంది కూడా పోతులే కదరా ఇది.
అది పర్మనెంట్ మార్కర్ రా.
అరే ఇప్పుడు మళ్ళీ స్టిక్కర్ తీపాల్సి వస్తుంది సన్ని, అది పోకపోతే.
ఏం కాదా అరే అన్న నాకు ఇది నార్మల్ మార్కర్ అని చెప్పి ఇచ్చిండు సన్న.
అరే నువ్వు ఉండే వాళ్ళు ఉండవు ఏంద్రా సన్ని, నాకు అర్థం కాదు.
నేను అసలు నేను నాకు తెలియదే తెలియదురా.
వీడు ఇట్లా పురుగు వాడేడు, అన్నీ చేసింది వీడే.
నాకు అసలు తెలియదే, నాకు అసలు తెలియదురా మమ్మ, అసలు తెలియదు నాకు.
ఏం తెలియదు, ఏం తెలియదు.
ఇది చేసేది తెలియదు నాకు. ఒకటి వీడియో పట్టుకోమంటే వీడియో పట్టుకున్నాడు రాసు. నేను అన్నా సీరియస్ అయితే నీ బండి అనదని చెప్పిన.
బాత్ కరో గవర్నమెంట్ సే, హలో గవర్నమెంట్ బాత్ కరో మెల్లగా.
నీ బండి మంచిగా మర్యాదగా మొత్తం.
అదే కాదు బండి ఇస్తా అని అదే కాదు.
వాయిస్ రేజ్ అయితే తాళం పెట్టేసేయి. ఏం లేదన్న వచ్చినాము, నేను ఫుల్ త్రాటిల్ ఇస్తే నీ రియాక్షన్ చూద్దాం అనుకున్నాం, సడన్ గా బండి సౌండ్ వస్తుంది అంతే.
కానీ ఇవన్నీ రాయని చెప్పలేదా నేను?
మళ్ళీ ఇవంతా ఎందుకు రాసిర్రా భయ్?
అవన్నీ మార్కర్ ఉందని ఇప్పుడు వైట్ బోర్డ్ కనిపిస్తే వైట్ బోర్డ్.
అరే మా అట్లా అంటే నేను ఎన్నో చేసిన బండి అట్లనే చేసిన రా భయ్.
అరే నా బండి బ్లాక్ బోర్డు,
చెల్లి ఊకరా భయ్, నువ్వు మొత్తం అన్ని తమాషా చేస్తున్నారు.
తాళం ఇచ్చే మళ్ళా.
ఎందుకు ఇయ్యాలరా తాళం? ఇయ్యా తాళం ఏమి అన్నాడు.
అన్న తాళం తీసుకో,
ఇప్పుడు ఎట్లా అడగొచ్చు ఇవన్నీ ఖరాబ్ చేసిన
తాళం అని అడుగు.
చాలా మీ
ఇసుక గాడి మళ్ళీ ఇప్పేసే మొత్తం.
ఏ
కాల పెట్టేసాం అన్నా, కాల పెట్టేసాం అన్నా, కాల
ఏంద్రా
అయిపోయావా?
పెట్టేసాం.
చేసుకోరు, ఏం చేస్తారు తాళమే పోరు ఎట్లా పోతారు
నీ ఆర్ఎక్స్ ఏం చేస్తా తెలుసా?
ఏమన్నా చేసుకో, మళ్ళీ ఫిట్టింగ్ చేసుకుంటా.
పోనీ అని చెప్పి మంచిగా బండి మొత్తం ఫిట్ చేసి ఏం తమాషా చేస్తున్నారు అలా బండి
నువ్వేం చేస్తావు?
బయట తిరుగుతురు బండి అయిపోయింది అంటావు.
చూపి
ఏం బండి అయిపోయింది? వచ్చి చూసుకో బండి ఎంత అయిందో, మొత్తం
చూపి
బండి అయిపోతే ఏం చేస్తావు నన్ను?
ఆల్మోస్ట్ అయిపోయింది బండి.
ఇగో నేను బండి ఖరాబ్ చేసింది నేను చూపిస్తా, నువ్వు ఫిక్స్ చేసింది చూపి. తాళం ఎవరు తీసినావు?
ఆడ కాదురా భయ్, నువ్వు ఎందుకు తీసుకున్నారా బండి? మరి ఇట్లా ఇట్లా చేసిరా బండి తీసుకోతే ఆడు నువ్వు
ఆడు తీసుకొచ్చిండ్రు రాబోయ్ నన్ను రామని చెప్పిండు. నేను ఆడ పోయినా పక్కకి పక్కకి పోయి నిలబడితే ఏం చేయాలి, వచ్చే లోపల రాసుకుంటూ కూర్చుండు.
నువ్వు ఇట్లా మళ్ళీ నువ్వేం తమాషా చేస్తున్నావు? వద్దని చెప్పా మళ్ళా.
ఎన్నిసార్లు అన్న ఇగో తుడిపేసిన బిడ్డ, చూడు సాయి ఇక్కడ చూడు సాయి, మొత్తం తుడిపేసిన నేను.
ఏడా ఇగో నేనే తుడిపేసిన, ఇగో నా చేతులు చూడు, ఇంకా నేనే తుడిపేసిన.
ఇగో నేను మీకు తుడిచేసిన మొత్తం తుడుతుంటే నువ్వు ఆగన్నా నువ్వు ఆగన్నా
ఇద్దరం తుడిచేసినాం, ఇద్దరం తుడిచేసినాం.
మళ్ళీ అంతా ఎట్లా రాయనిస్తారు? ఇంతగానో ఇంతగా రాసి దురుపుకున్నా గమ్మున
బట్టే వాసినాం.
వాడు మాట్లాడతాడంట నీతో ఏం చేస్తాడు ఆయనతో ఏమవుతుంది అన్నాడు.
నిలిచినావా? ఏం మాట్లాడతారా నాతోని? నాతో ఏమవుతుందా?
అన్నా నేనెప్పుడు అన్నా నేనెప్పుడు అన్నానా?
చూపిస్తా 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 ఏమవుతుందో. పక్కలో పోయి
ఏ పకడ్లో నక్కో నక్కో నో పకడ్లో నో నో నో.
అరే ఆగ్రా
ఏ ఏ అన్న వద్దు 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 వద్దు. అయ్యో అయ్యో
గుడ్డ
మొత్తం రాసాయి టీ షర్ట్ మీద, ముఖం మీద కూడా రాసాయి.
I'm I'm waste fellow, I'm waste fellow.
వద్దు వద్దు.
వేస్ట్ రాయి.
ఆగ్రా
అరే అన్న సన్ననా, అరే నువ్వేం చేస్తావు?
నేను చేయాలి? నువ్వు గీసిన బండి పైన నాకు తెలియదు ఇప్పుడు.
ముఖం మీద పెట్టు, ముఖం మీద బొట్టు.
నీకు క్యాప్ క్యాప్ కావాలా నీకు? క్యాప్ ఇగో ఈడొక నామము, ఇగో నీకు నల్లద్దాలు కూడా వేస్తారా? కళ్ళద్దాలు
అన్నా ఏ చేతులు వస్తున్నాయి
ఈడ బొట్టు, ఈడ ఈడ బొట్టు పెట్టు, ఈడ బొట్టు పెట్టు.
ఇగో
సన్ననారే.
నేను ఏం చేయాలి ఇప్పుడు? నేను నాకు తెలియదే తెలియదు, అయిపోయింది.
అరే ఏందన్నా అది?
సిగరెట్ కూడా వేస్తారా నీకు?
అయ్యా అరే
సిగరెట్.
ఇప్పుడు దాకా ఏమైంది?
చీ, అవన్నీ ఎందుకు వేస్తున్నా? చెయ్యి
ముఖం మీద పెట్టానా?
సూపర్ ఉన్నారా సన్నీ ఇప్పుడు?
పాయింట్ వచ్చింది, పాయింట్.
అరే ఈడ నైకి రా, ఇది నైకి పూమా, ఇది పూమా.
డోరేమాన్ ఇట్లా ఉంటే దయ్యం లెక్క కనిపిస్తున్నాయి. ఇలా కూర్చుంటే అందరు భయపెడతారు.
ఫస్ట్ అయితే తాళం ఆయనకి, తర్వాత
తాళం అందరి నుంచి అన్ని రాపించుకో మంచిగా.
ఆగ్రా ఆగ్రా.
తాళం అందరి నుంచి
అరే సైకో,
ఎట్లా
అరే సైకో, అరే వద్దు సన్నీ చెప్తున్నా.
కాదు, ఏమన్నా వాడని, ఏమన్నా వాడని. ఆప్తలు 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 నువ్వు ఇట్రా.
తీసుకున్నా.
ఫోన్ చేసిందే వంశీ, ఫోన్ చేసిందే వంశీ. మీరు ఇక్కడ ఉన్నారని తెలుసా నీకు?
అవునా గుడ్డోడా?
తెలుసా?
ఏడున్నా అంటే ఏడున్నా అని చెప్పినా.
ఇగో అందుకైనా పేరు రాసిన.
పాస్వర్డ్
ఆయనకు రాదు అన్న చదువుని.
అరే కాదురా సన్నీ, ఇది ఏమన్నా న్యాయమా రా ఇట్లా చేసుడు బండిని?
చేపించిస్తాం రా మేము, చేపించిస్తాను.
ఎందుకు చేసిర్రా ఇట్లా అసలు?
ఇదేమన్నా న్యాయమా? ఇదేమన్నా న్యాయమా?
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
పూమా ఇగో పూమా నైకి.
ఇది న్యాయమా? ఇదేమన్నా న్యాయమా?
అరే బండి అట్లా చేయకు, అట్లా బండి అట్లా చేయకు అంటున్నా అన్నాను.
న్యాయమా? సరే చెప్పు.
పట్టుకో పట్టుకో పట్టుకో. వీడికి ఎందుకు వచ్చిర్రా మీరు? నాకు అర్థం కాదు.
మీరున్నారని చెప్పి వంశీ సాయి ఫోన్ చేసిండు,
సాయి ఫోన్ చేయలే, సాయికి మేమే ఫోన్ చేసినాం.
కానీ మీరున్నారని చెప్పి వంశీ ఫోన్ చేసిండు.
అన్నీ గాయస్ చూసిరా, నోరు తెరిస్తే అబద్ధాలు అన్ని బట్టే. అరే అరే వద్దురా, ఆ మొత్తం అంటుతుందిరా ఆ మార్కరు.
సాయికి చేయకని చెప్పినా.
ఎందుకు చేసినావు?
ఆడు చూడాలి ముఖం
ఎందుకు చేసినావు?
మంచిగా. ఇగో ఓడి చేసిన పాపం ఆనకే చుట్టూ అంటే ఇట్లనే ఉంటుంది అది.
కర్మ అంటారు అంతే కదా. సరే
చూసిరా గాయస్, నా బండిని మొత్తం నా బండిని మొత్తం ఎట్లా చేసిండు ఇగో ఇగో అంతే
ఇలా పాస్పోర్ట్ అని రాస్తా.
నువ్వు నువ్వు గీసినావు కదా, నీకు కూడా కర్మ చూపిస్తుంది.
ఇగో తగ్గేది లేదంట సాయి రైడర్. ఇగో డేవిడ్ పుత్ర టూ థౌసండ్ సీసీ అంట.
ఆగు.
ఇగో ట్యాంక్ బండ్ అంట, ట్యాంక్ బండ్ అంట.
మీరు బొమ్మ వేసిండు
ఇక్కడ నా ముఖం వేసిండు ఇంకా.
ట్వంటీ ఫైవ్ అంట.
ఏ జరుగు,
ఇప్పుడు ఎప్పుడు సన్నీ అని బండి ఇయ్యాలో వద్దా నాకు వీడియోలో ఇప్పుడు.
చూడు ఏం చేసిండు.
అరే అయ్యో తాళం తీసుకో, తాళం తాళం బండి తాళం తీసుకో.
ఆహా పర్ఫెక్ట్ ఉన్నదిరా నీకు. ఆహా ఏమున్నారా,
సరే సరే దా సన్నీ దా, వెళ్ళిపోదాం.
తాళం నుంచి
ఈ బొమ్మ అయితే సేమ్ నీలానే ఉంది. సేమ్ ఎట్లున్నా తెలుసా, జోకర్ కాదు బిచ్చపోన్ లెక్క ఉన్నాడు, బిచ్చపోన్ లెక్క.
అరే మీ ఉంది పక్కకు పెడుతుండే. ఏమైంది ఇప్పుడు?
ఏంది ఏమైంది?
ఏమైంది? ఇట్రా మీరు, ఇట్రా, మీతో మాట్లాడేది ఉంది.
ఏంది ఓ మార్కర్ లేదు, మార్కర్
మార్కర్ నాయక్ కుమార్ ఆప్ లోగో సే మాట్లాడ.
గుంజే మాట్లాడు.
మాట్లాడేది ఉంది అన్న.
అరే అన్నా, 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 అన్నా,
అరే ఏం తమాషా చేస్తుర్రా మీరు నిజంగా అప్పటి నుంచి.
అరే ఉంటే పట్టుకోలేడా, ఏడొస్తానా నేను, నన్ను ఏడ రానిస్తారు?
సన్నీ
అన్న కాలు వస్తుంది, కాలు వస్తుంది అన్న, వదలమన్నా.
అరే అరే
కామిని వదిలేసి ఏం
అరే.
రే, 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 నా, పట్టుకో పట్టుకో పట్టుకో.
ఏడబోతాడు పోనీ, అని బండి మన దగ్గర మన దగ్గరికి రావాలా?
చెప్పులు చేత పట్టుకొని ఉరుకుతున్నాడు.
పోనీ పోనీ ఏడబోతాడు, ఏడికైనా మన దగ్గరికి రావాలన్నాడు.